Khammam జిల్లాకు చెందిన ఒక వ్యక్తి UAE వెళ్ళాడు. UAE వెళ్ళిన తర్వాత అంటే బేసిక్గా సాఫ్ట్వేర్ ఉద్యోగి, హైదరాబాద్, చెన్నైలో అట్లా సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు. ఒక 1 ఇయర్ బ్యాక్ UAE వెళ్ళాడనమాట. వాళ్ళది బేసిక్గా రైతు కుటుంబం. చాలా కష్టపడి చదివించి వాళ్ళ అమ్మా నాన్న సాఫ్ట్వేర్ని చేసి హైదరాబాద్, చెన్నైకి పంపించారు. ఆ తర్వాత అతను ఒక మంచి ప్లేస్మెంట్ కోసం UAEకి వెళ్ళాడు. UAEకి వెళ్ళిన తర్వాత ఒక లక్కీ డ్రా తీసుకుందామని చెప్పేసి కూపన్ కొనుక్కున్నాడు. కూపన్ కొనుక్కున్నాక ఏకంగా అతనికి 240 కోట్లు వచ్చాయి. మొన్న మనం రాజస్థాన్కి చెందిన ఒక వ్యక్తికి లక్కీ డ్రా కొంటే 11 కోట్లు వచ్చాయని ఎలా విన్నామో అది నేను చెప్పాను మీకు. అండ్ ఇప్పుడు ఏకంగా 240 కోట్లు అంటే మామూలు విషయం కాదు కదా. సూపర్ అసలు. అతను ఎవరో కాదు, మన తెలుగు కుర్రాడే, ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తే. Super, congratulations Anil, wish you all the best.